అండి అందరికీ నమస్తే. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఒక చిన్న ఐటమ్తో మీ ముందరకు వచ్చాను. ఇప్పుడు ఒక కొంచెం ఐటమ్స్ ఉన్నాయి, బాగున్నాయి. శారీస్ అయితే నాకు బాగా నచ్చినాయి. ఇది ఒకసారి శారీ చూడండి ఒకసారి. ఇది మొత్తం ఇలాగ కథన్ వెరైటీ అంటారు. మొత్తం ఇలాగ ఇస్కోస్ జరీ వస్తుంది. శారీ అయితే మొత్తం ఓవరాల్గా ఇలా జరీ అనేది కంటిన్యూగా వస్తుంది.
ఓకే.
శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే స్మాల్ మిస్టేక్ శారీ అండి.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా బుటా అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. బోర్డర్ చూసారుగా, శారీ ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది కట్చింగ్ అండి. ఇది బ్లౌజ్ పాయింట్ ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ శారీ పళ్ళు వచ్చేసరికి ఇలాగ జరీ వస్తుంది మొత్తం.
హెవీ పళ్ళు.
శారీస్ కూడా చాలా బాగుంటాయండి, చాలా రిచ్ లుక్ వస్తాయి. చిన్న మిస్టేక్ రావడం వల్ల మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది.
హ్మ్.
శారీస్ అయితే మటుకు చాలా బాగున్నాయి. ఇదిగోండి గ్రీన్ కలర్, చిన్న పోగులాగా ఎలా వస్తాయి.
ఓకే.
మీకు ఈ రేట్ కూడా ఇవన్నీ బయట మార్కెట్లో ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే ఐటమ్స్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ హోల్సేలర్స్ కోసం కూడా ఇస్తున్న వీడియో కేవలం అంటే కేవలం త్రీ హండ్రెడ్ నైంటీ రూపీస్ పడుతుంది.
Three ninety rupees only.
Only three hundred ninety రూపీస్కి ఇస్తున్నాను. కత్తాన్ వెరైటీ, చాలా లైట్ వెయిట్ పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు.
అసలు లుక్ అయితే చాలా బాగుంది. Okay.
ఇలాంటి మీరు షాప్ విజిట్ చేస్తే హోల్సేలర్స్ ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్.
వీడియోస్ చూసి చాలామంది వస్తున్నారు.
ఓకే.
అలాగా మీకు ఇంకా రావాలనుకునే వాళ్ళు కొత్త వెరైటీస్ ఇంకా ఏమైనా ఉంటాయని మీకు ఏంటంటే రోజుకు ఒక కొత్త వెరైటీస్తో మీ ముందుకు వస్తున్నాము. మీకు పెట్టిన ఐటమ్ పెట్టం, అలాగా ఏమున్నాయో చూసుకొని లేటెస్ట్ వెరైటీస్లో మీ ముందుకు వస్తున్నాం.
హ్మ్.
ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి వాటికి వస్తుందండి. బ్యాక్ సైడ్కి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా వస్తాయి. శారీ టు శారీ ఏది కావాలో చూసుకొని అలానే బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
శారీ శాంపిల్ చూసుకొని మీరు బుక్ చేసుకోండి. కలర్స్ వైజ్గా ఇలా చూపిస్తాను.
ఓకే.
అండ్ ఇది ఒక గ్రే కలరు, చిన్న డాగా అయితే ఉంటుంది, అది మీరు గమనించుకోండి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి జరీ బుట్ట హెవీ ఇది ఉందండి.
సో ఇది చూడండి, ఇంకా హెవీ వర్క్ వస్తుంది, జరీ వర్క్.
సేమ్ ఇదే ప్యాటర్న్ టూ శారీస్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇంకొంచెం దీంట్లో కొంచెం దగ్గరగా ఉండే కూడా ఉంటాయి.
హ్మ్.
మీకు ఇది ప్రీవియస్ వీడియోలో ఈ ఐటమ్ కూడా బాగా అడిగారు, ఒకటి రెండు ఉంటే ఇచ్చేస్తున్నాను.
ఓకే. సో అది కూడా same price.
cotton variety Same price అండి.
ఓకే.
పట్టు వెరైటీ ఇంకా ఆల్ మిక్సింగ్ వచ్చి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను.
హ్మ్. ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కా- ఎవరైనా ఉంటే హోల్సేలర్ షాప్కి అయితే విజిట్ అవ్వండి.
విజిట్ చేయండి. ఇదిగోండి త్రీ నైంటీ. ఇంకా బల్క్గా తీసుకున్న వాళ్ళకుంటే కొంచెం చూసిస్తాను.
ఓకే.
శారీ అయితే మటుకు చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి
సో ఇదిగోండి కలర్స్ అన్ని కూడా చూస్తున్నారు కదా.
బట్ not the least ఇంకా ఈ శారీ క్లోజ్ అండి.
ఓకే.
ఇంకా ఐటమ్స్ ఇంకా more than collections channel subscribe చేయండి.
హ్మ్.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇన్స్టా ఫాలో అయిన వాళ్ళకి ఆఫర్లు ఇంకా బాగా ఉంటాయి.
ఓకే.
మాది ఇన్స్టా లింక్ కూడా ఇస్తూ ఉంటాం, అవి కూడా ఫాలో చేసుకోండి ఫాలో చేసుకోండి ఇంకా best offers.
డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. ఓకే.
Okay, bye.